నమస్తే నాగ్నాథ్ గారు.
నమస్కారం శ్వేత గారు.
నాగ్నాథ్ గారు, సింహరాశి వారికి గురుగ్రహ వక్రి ప్రభావం వల్ల వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయి అండ్ ఎలాంటి పరిహారాలు పాటించవలసి ఉంటుందో మీ మాటల్లో.
hit tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. గురుగ్రహం యొక్క వక్రి అతిచారం. వక్రి అంటే తిరోగమనం, అంటే ఒక గ్రహం వెనక్కి వెళ్ళడం. అదే అతిచారం అంటే ఏంటంటే చాలా స్పీడ్గా త్వరితగతిలో ముందుకు వెళ్ళడం.
ముందుకు వెళ్ళడం.
సో ఇది సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు గమనించుకోవాల్సింది ఏంటంటే సింహరాశి వాళ్ళకి పంచమ అష్టమాధిపతి అవుతాడు. పంచమ అష్టమాధిపతి అయినట్టు గురుగ్రహం వాళ్ళకి వక్రిలో ఇప్పుడు గోచార ఫలంలో ఇప్పుడు మిథున రాశిలో ఉంటాడు సింహరాశి వాళ్ళకి, అంటే లాభస్థానంలో ఉంటాడు. సో ఇప్పుడు వక్రి యొక్క ఇంటెన్సిటీ ఏంటి అనుకున్నప్పుడు సింహరాశి వాళ్ళు ఒక చిన్న విషయాన్ని గమనించాలి. సింహరాశి స్వభావం ఏంటి? అగ్ని. అగ్ని వాళ్ళ యొక్క పంచ మనం పంచ భూతాలు మనం మనం మాట్లాడుకున్నప్పుడు సింహరాశి వాళ్ళకి అగ్ని సంకేతం వాళ్ళది. సో మరి ఈ పంచమ అష్టమాధిపతి దేనికి వ్యవహారం, ఎటువంటి ప్రభావం చూపిస్తాడంటే పంచమ భావము అంటేనే మొత్తం ఈ ఆబ్జెక్టివ్ వరల్డ్ మేడం.
ఓకే.
అంటే ప్రాపంచిక సుఖ సంతోషాలన్నీ కూడా ఈ పంచమ భావం కిందకి వస్తాయి. సో ఇది మన పూర్వజన్మ సంస్కారాన్ని కూడా ఈ యొక్క పంచమ భావాన్ని బట్టి కూడా తెలుస్తుంది మనిషి జాతకం, వ్యక్తిగత జాతకం. అండ్ అష్టమ భావం, అష్టమ భావం అంటే జీవిత భాగస్వామి, ఆయుష్, ఆరోగ్యము, మాంగళ్య స్థానం అని కూడా అంటారు వీళ్ళు.
ఓ
సో ఈ ఈ పంచమ భావంకి వస్తే ఏమంటే పుత్రపుత్రికా స్థానం అని కూడా అంటారు. సో మరి ఇక్కడ ఈ పంచమ అష్టమాధిపతి ప్రతి మనిషి జీవితంలో ఎంత ఇంపార్టెంట్ ఉంటుంది. మరి సింహరాశి వాళ్ళకి ఎందుకు స్పెషల్ సిగ్నిఫికెన్స్ అంటే కర్కాటక సింహరాశి వాళ్ళు వాళ్ళు default highly family oriented, like వృషభ రాశి కానీ వృశ్చిక రాశి కానీ. సో వీళ్ళది సింహరాశి వాళ్ళు ఏంటంటే వీళ్ళు హైలీ ఫ్యామిలీ ఓరియంటెడ్. ఎంత ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉంటారో అంటే అట్ the same time వీళ్ళు సోషల్ ఓరియంటేషన్ అంటే సామాజిక పరమైన అవగాహన, బాధ్యత, గుర్తింపు వీటిని ఈక్వల్గా కోరుకుంటారు. అంటే కుటుంబంలో ఎంత గుర్తింపు కావాలో సమాజంలో కూడా వీళ్ళకి అంత గుర్తింపు కావాలి. అంటే అంత బలమైనటువంటి పట్టుదల ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
మరి ఇంత పట్టుదలిగినటువంటి వీళ్ళు ఈ వక్రిలో వీళ్ళకి ఏం జరుగుతుంది? వక్రిలో వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే పదో పదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు వీళ్ళకి వక్రి డ్యూరేషన్ ఇది. ఇది వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
వాళ్ళు దీంట్లోనే అతిచార స్థితి కూడా ఉంది. ఎందుకంటే పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ మాసం నుంచి ఐదో తారీఖు డిసెంబర్ వరకు గురుగ్రహంలోకి గురుగ్రహము కర్కాటక రాశిలోకి వస్తాడు.
ఓకే.
ఓకే, గురుగ్రహము కర్కాటక రాశిలోకి వస్తాడు. సో అంటే అర్థం ఏంటి, వీళ్ళ సింహరాశి వాళ్ళకు వ్యయభావంలో ఉండేటువంటి డ్యూరేషన్ అది.
సో మరి ఇక్కడి నుంచి చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, మరి గురువు యొక్క లక్షణం ఏదైతే ఉందో ధాతృత్వము, మనం ఏదైతే ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలు, and at the same time వాళ్ళకి దేన్నైనటువంటి ఎక్స్పాండ్ చేసేటువంటి లక్షణం గురువుకు ఉంటుంది. అట్ the same time వాళ్ళకి ఆశాభావం ఉంటుంది. మీరు సింహరాశి వాళ్ళకి ఎప్పుడు చూసినా కానీ ఈ ప్రపంచంలో నా అంత తురుంకాన్ తోపు లేడన్నట్టు ఉంటాడు. ఒక సింహరాశి వాడిని మీరు గమనించాలి, అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ అంటే వాళ్ళు ఏం మాట్లాడినా కానీ పిచ్చ యాటిట్యూడ్ ఉంటాడు, వీర లెవెల్ యాటిట్యూడు. నేను ఏదన్నా చేసేయగలను అనేటువంటి ఒక ఆలోచనతోని వాళ్ళు ఒక్కసారి ఫిక్స్ అయ్యారనుకోండి మేడం. నేను
అమ్మాయిలకు ఓకే, అబ్బాయిలకు కూడా యాటిట్యూడ్ ఉంటుందా?
ఉండదు మేడం, నాకు చూడలే మీరు,
ఓకే, <laughs> రైట్.
నాకు చాలా యాటిట్యూడ్ ఉంది, అందరికి ఒక నమ్మకం. వారికి నాతో మాట్లాడక తెలుస్తుంది వాళ్ళకి అది ఉందా లేదా అన్నది మాట్లాడక తెలుస్తుంది.
<laughs>
బట్ సూపర్ఫిషియల్గా చూసినప్పుడు మాత్రం అందరూ నాకు నాకు అదే చెప్తారు. అయితే ఇప్పుడు సింహరాశి వాళ్ళు గమనించాల్సిన ప్రధానమైన విషయాలు ఏంటంటే, ఈ యొక్క లక్షణం ఎక్స్పాన్షన్, ఇనిషియేషన్ అండ్ జనరాసిటీ అన్నది వీళ్ళకి వీళ్ళకి పుట్టుకతో ఉండేటువంటి లక్షణం ఇది. ఎవరికి? సింహరాశి వాళ్ళకు కూడా గురుగ్రహానికి ఉండే లక్షణమే వీళ్ళకి కూడా చాలా బలంగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైనా ఒక సామాజిక గుర్తింపు కోసం out of the way risky చేస్తారు. అట్ the same time కుటుంబం కోసం కూడా వీళ్ళు చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ తీసుకుంటారు. వాళ్ళు వీళ్ళు ఏ పని చేసినా కానీ ఒకళ్ళని ఇమిటేట్ చేయరు మేడం, వీళ్ళు ఒకళ్ళని అనుకరించరు. వీళ్ళు ఎప్పుడు కూడా సొంత బుర్ర. మీరు ఏదైనా వాళ్ళకి నేర్పించండి, దాన్ని మాడిఫై చేస్తారు. మీరు ఏమైనా నేర్పించండి మేడం, దాన్ని యాజ్ it ఈస్గా ఫాలో అవ్వమని మిథున రాశి వాళ్ళలాగా, కన్యా రాశి వాళ్ళలాగా ఫాలో కారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళు చేసే పని అట్టు ఉంటుంది, ఎవరికి అర్థం కాని మానసత్వంతో ఉంటారు వీళ్ళు. సో మరి వీళ్ళకి వక్రిలో వచ్చేటువంటి జరిగేటువంటి హాని ఏంటి అనుకుంటే వీళ్ళు గమనించాల్సింది, అష్టమ భావం అంటే భాగస్వామికి సంబంధించింది, పంచమ భావం అంటే ప్రపంచానికి సంబంధించినటువంటి గుర్తింపు.
ఓకే.
సో వీళ్ళకి సోషల్ ఎక్స్ప్లాయిటేషన్ అండ్ ఫ్యామిలీ ఎక్స్ప్లాయిటేషన్కి హై పాసిబిలిటీస్ ఉంటాయని జ్యోతిష్యం చెప్తుంది. ఫ్యామిలీ, జీవిత భాగస్వామి, పంచమ భావం అంటే ప్రపంచానికి సంబంధించినటువంటి సోషల్ ఐడెంటిటీ, వీటన్నిటి కిందకి వస్తుంది, ప్రేమ భావం అన్నిటికి వస్తుంది. సో వీళ్ళు ఈ ముఖ్యంగా అతిచార స్థితి ఏదైతే ఉందో గురువుది, పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నుంచి ఐదో తారీఖు డిసెంబర్ వరకు గురువు ఈ కర్కాటకం నుంచి మళ్ళీ మిథునంలోకి వెళ్ళేటట్టు టైం. సో ఇంకేంటి వీళ్ళకి మొత్తం ఇంకా పరమిత్ర స్థానం కదా వీళ్ళకి గురువు వ్యయంలో ఉంటాడు. గతంలో ఉన్నటువంటి అప్పులు కానీ, తీసుకో రావాల్సిన లోన్స్ కానీ, వీళ్ళు అప్లై చేసుకున్నటువంటి ఫైనాన్షియల్ లోన్స్ కానీ ఏమన్నా రాలేదు కాబట్టి ఇప్పుడు గురువు బలంగా ఉంటాడు కర్కాటక రాశిలో, ఉచ్చ స్థానం అని అనుకుంటున్నారు చాలామంది. అది వీళ్ళకి అలా అలా వర్తించదు మేడం. వీళ్ళు వీళ్ళు ప్రధానంగా గమనించాల్సింది సింహరాశి వాళ్ళు దేనివల్ల అయితే వీళ్ళు ఎక్కువగా డబ్బు సంపాదించవచ్చు, పేరు ప్రఖ్యాతులు సంపాదించవచ్చు అని వీళ్ళు అనుకుంటారు. సో దానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా వీళ్ళు సెకండ్ థాట్కి వెళ్ళడం ఈ టైంలో చాలా మంచిది. ఎస్పెషల్లీ ఈ duration eighteenth October to fifth December of two thousand twenty five, ఈ డ్యూరేషన్ అతిచార స్థితి చెప్తున్నాను. సో విపరీతమైనటువంటి డబ్బు డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి సందర్భాలు వస్తాయి. విపరీతంగా వీళ్ళు సపోజ్ అనకూడదు కానీ మనకి ఈ గ్యామ్లింగ్లో డబ్బు సంపాదించేవాళ్ళు, ఆన్లైన్ గేమ్స్లో డబ్బు సంపాదించేవాళ్ళు, బెట్టింగ్లో డబ్బు సంపాదించేవాళ్ళు, ఈ స్పెక్యులేషన్స్లో డబ్బు సంపాదించేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా the most dangerous time అది ఇప్పుడు నేను చెప్పిన అతిచార స్థితి. సో గురువు ఎప్పుడైనా కానీ వక్రిలో ఉన్నా కానీ శుభ ఫలితాలు ఇస్తాడని పుస్తకాలు రాసి ఉంటారు. కానీ అతిచారము వక్రి రెండు వచ్చినప్పుడు శుభ ఫలితాలు మాత్రమే ఇస్తాడన్నది మాత్రం కరెక్ట్ కాదు.
ఓకే.
రివర్స్ కూడా జరగచ్చు, మీకు అనుకూలంగా కూడా జరగచ్చు, అంటే మిశ్రమంగా ఉండొచ్చు ఫలితాలు. సో అడ్వర్స్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి వీళ్ళకి? ఈ అతిచారంలో నేను చెప్పినటువంటి డ్యూరేషన్ ఎయిటీన్త్ అక్టోబర్ నుంచి ఫిఫ్త్ డిసెంబర్ వరకు ఉందండి. ఇది వీళ్ళకి ప్రతికూలమైనటువంటి టైం ఇది. మరి ఈ ప్రతికూలమైన టైంని వీళ్ళు ఎలా కాపాడుకోవాలి, దీన్ని వీళ్ళు దేనిలో ప్రయోజనాత్మకంగా ఎట్లా మార్చుకోవాలనుకున్నప్పుడు వీళ్ళు ఒక్కసారి వీళ్ళ స్వభావాన్ని కూడా కొంచెం లోతుగా అర్థం చేసుకోవాలి. ఏంటంటే ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో ఒక గొప్ప గుర్తింపు సాధించాలి, ఎవరు ఎవరు సపోర్ట్ లేకుండా ఎవరి మీద ఆధారపడకుండా కోరుకుంటారు.
ఓకే.
అందులో టాప్ ప్రయారిటీ వీళ్ళు ఉంటారు. వీళ్ళకి నచ్చంది ఏంటంటే ఒకళ్ళ దగ్గర సలహా తీసుకోవడం.
ఓ
ఎవరన్నా వచ్చి వీళ్ళని విశ్లేషించి వీళ్ళ గురించి ఇట్లా తప్పు చేసినా అది చేసినా ఇది చేసినా అని చెప్తే కూడా వింటారు మేడం. వీళ్ళు ఏమో అవతలోడు ఏదో చెప్తున్నాడు నా మంచిగా చెప్తున్నాడు అని వింటారు. వీళ్ళు రిజెక్ట్ చేయరు. వృషభ రాశి వాళ్ళలాగా రిజెక్ట్ చేయరు వీళ్ళు. వృషభ రాశి వాళ్ళకి వెళ్ళి చెప్పి వాడు రిజెక్ట్ చేసేస్తారు.
ఓకే.
సింహరాశి వాళ్ళు అట్లా కాదు, నా మంచి కోసం మేము చెప్తున్నాడేమో అని ఆలోచిస్తారు వీళ్ళు. ఎప్పటికప్పుడు రిఫార్మేషన్ ఎన్హాన్స్మెంట్ కోరుకుంటారు మేడం వీళ్ళు. సింహరాశి వాళ్ళ గొప్ప లక్షణం అది.
ఓకే. మరి మాట వినరు అన్నారు.
అది ఎప్పుడు అది వాళ్ళు ఒక టాస్క్ పెట్టుకున్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు వాడు పైలట్ అవ్వాలనుకుంటాడు, లేకపోతే వాళ్ళు ఒకటి ఇంకోటి ఏదైనా ఒక రిస్క్ జోన్లో ఉంటాడు. వీళ్ళు ఎప్పుడు కూడా ఈ రిస్క్ అండ్ అడ్వెంచరస్కి దగ్గరకు ఉంటారు వీళ్ళు. ఇదే ప్రాబ్లం ఏంటంటే అవతల వాళ్ళకి రిస్క్ అడ్వెంచర్లు కనిపిస్తుంది, వాళ్ళకి ఆ ఫీలింగ్ కదా నేను చేస్తాను కదా ఎందుకు నీకెందుకు అంటారు.
ఓ
సో వీళ్ళు ఒక్కసారి ఒక మైండ్ సెట్ చేసుకున్నారు అనుకుంటే ఆ దేవుడు వచ్చి చెప్పినా వీళ్ళు వినరు. ఇదే ఈ అతిచారంలో వీళ్ళకి ఒక ఒక most chaotic or else most dangerous duration అవుతుంది. సో ఈ విషయాన్ని వీళ్ళు గమనించండి.
ఓకే.
ఇది ఇది దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే వీళ్ళు వీళ్ళలో ఆధ్యాత్మిక బలం గురువు యొక్క ప్రభావం వల్ల ఉంటుందని కూడా నేను చెప్పాను.
ఓకే. చెప్పారు.
కాకపోతే వీళ్ళు గమ్ వీళ్ళు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఆధ్యాత్మిక బలం అంటే ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి? వీళ్ళు ఏమనుకుంటారు, ఆధ్యాత్మిక బలం అంటే ఏదో బయట నుంచి ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ వస్తుంది వీళ్ళకి అనుకుంటారు. వీళ్ళలో ఉన్నట్టు ఆధ్యాత్మిక బలం ఏంటి తెలుసా మేడం? వీళ్ళ ప్రేమ భావమే. సింహరాశి వాళ్లకు ఉన్నటువంటి ప్రేమ వాళ్ళని అర్థం చేసుకోవడం కష్టం, కానీ కొంత కొంచెం లోతుగా అర్థం చేసుకున్న తర్వాత వాళ్ళు వయసు ఎంత వచ్చినా కానీ చాలా చిన్న పిల్లల మనస్తత్వము, చాలా చిన్న పిల్లలకు ఉండేటువంటి లక్షణాలు ఏముంటాయి, వాళ్ళకి అప్పటిదప్పుడు ఏం కావాలన్నట్టు ఉంటారు తప్ప దూరాలోచన, కపటము ఇలాంటివి ఉండవు. అప్పటిదప్పుడే చిన్నపిల్లలాగి నాకు ఈ వస్తువు కావాలని మొండిగా కూర్చుంటారు. ఈ లక్షణాలకి వీళ్ళు వీళ్ళ మనసు చాలా చంచలంగా ఉండడం మాత్రమే కాకుండా సున్నితంగా కూడా ఉంటుంది.
ఓకే.
అతి సున్నితము, దానివల్ల చంచలత్వం.
హ్మ్. ఓకే.
సో ఇది వీళ్ళు లోపల యుద్ధం మేడం, ఇది బయట ప్రపంచానికి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచాన్ని శాసించేటువంటి రాజు కూడా వాడు ఒకవేళ ఈ సింహరాశిలో పుడితే ఈ లక్షణాలు ఉంటాయి మేడం, ఉంటాయి.
హ్మ్. సూపర్.
కానీ మనం ప్రపంచానికి ఎట్లా కనిపిస్తాడు?
హ్మ్. చూడ్డానికి పెద్ద
ఇప్పుడు అడాల్ఫ్ హిట్లర్ కూడా ఒకవేళ పుట్టి ఉంటే ఇక్కడ సింహరాశిలో కనిపించనటువంటి స్థితిలో ఈ లక్షణాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు? అది సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి మనసు ఎవరికి కనపడదు కదా.
హ్మ్. యెస్.
సో దానికి నేను ఒక చిన్న ఆలో నా ఒక చిన్న సజెషన్ కూడా వాళ్ళకి ఏంటంటే, వాళ్ళు ఈ ముఖ్యంగా గోచార ఫలంలో ఈ యొక్క టోటల్ డ్యూరేషన్ అంటే వక్రిలో ఉన్నటువంటి గురుగ్రహం యొక్క డ్యూరేషన్ చెప్పాను, అతిచారం కూడా చెప్పాను.
హ్మ్. హ్మ్.
దీంట్లో వీళ్ళు రిజెక్షన్ అలవాటు చేసుకోవాలి ఈ టైంలో. రిజెక్షన్ అంటే ఏంటి? దేన్నైనా తోసి తోసిపుచ్చడం, అంటే వీళ్ళకి సంబంధం లేని దేనినైనా వీళ్ళు తోసిపుచ్చడం.
ఏదైనా ఆ! హ్మ్. హ్మ్.
అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే వీళ్ళు వీళ్ళకి ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళ విషయాల్లో మనం ఇన్వాల్వ్ అవ్వాలనుకున్నప్పుడు ఒక నాలుగు అడుగులు వెనక్కి వేస్తాడు.
హ్మ్.
సింహం ఒక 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 జంతువుని వేటాడాలనుకున్నప్పుడు ఒక రెండు అడుగులు వెనక్కి వేసి చాలా సూక్ష్మ సూ దగ్గరగా వచ్చేటువంటి విషయాలు అంటే బ్రైట్గా కనిపించి క్లియర్గా నేను అటాక్ చేయగలుగుతాను అనేటువంటి వరకు కూడా వెయిట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి అటాక్ చేసిన తర్వాత వెనక్కి రాదు.
హ్మ్.
సో వీళ్ళు పెంచుకోవాల్సింది ఏంటి ఈ టైంలో?
వీళ్ళని వీళ్ళు ఏదైనా గాని చెప్పగలిగే విధంగా.
వాళ్ళ కాదు, వాళ్ళ మీద వాళ్ళు దృష్టి పెట్టాలి. వీళ్ళు వాళ్ళు దేని వీళ్ళ మీద మేడం, వీళ్ళు ఎదుటి వ్యక్తుల యొక్క రోల్, వీళ్ళ రోల్ డిస్కనెక్ట్ చేసి, ఎందుకంటే వీళ్ళలో చాలా క్రియేటివ్ సొల్యూషన్స్ ఉంటాయి కాబట్టి అందరూ వీళ్ళ మీద డిపెండ్ అవుతారు, అందరూ డిపెండ్ అవుతారు.
హ్మ్. ఎదుటి వా ఎదుటి వాళ్ళకా? వీళ్ళ మీద. ఈ స్ సూపర్. <chuckles> హ్మ్.
కానీ ఆ డిపెండెన్సీని నువ్వు ఎప్పుడు ఎంతవరకు మోస్తావు?
హ్మ్.
సింహరాశి వాళ్ళు చూసే వాళ్ళకి ఒక షోల్డర్లా కనిపిస్తారు మేడం.
హ్మ్. హ్మ్.
సింహరాశి వాళ్ళు ఒక షోల్డర్లా కనిపిస్తారు.
హ్మ్. ఓకే.
కానీ ఇన్ఫ్యాక్ట్ ఏంటి చెప్పండి, వీళ్ళు ఒక షోల్డర్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఓకే.
మీరు ఎదుటి వాళ్ళకి షోల్డర్ ఇచ్చే వాళ్ళకి యాటిట్యూడ్ ఉంటుంది, but what you are expecting inside, you wanted a shoulder from the world.
Yes. <chuckles> Okay. Yes.
So కాబట్టి బయట కనిపించినటువంటి ఒక లక్షణం వీళ్ళని, అది మర్మంగా ఉంటుంది వాళ్ళకి.
సూపర్.
సో
ఆహ్, సో, ఇప్పుడు మరి వీళ్ళు ఏ విధమైన పరిహారాలు పాటించవలసి ఉంటుంది? ఈ సింహరాశి వాళ్ళు ఎస్పెషల్లీ ఇన్ this time?
పరిహారం అని మళ్ళీ నాకు ఇబ్బంది పెడుతున్నారు మీరు.
<laughs>
అంటే పరిహారము నా స్టైల్లో చెప్తాను మేడం వీళ్ళకి, ఎందుకంటే వీళ్ళు
చెప్పండి. మీరు పరిహారం అని నేను అడిగిన ప్రతిసారి పరిహారానికంటే కూడా పరిహారాన్ని చాలా ఈజీగా లైక్ అంటే దాని నుంచి మనలో మనమే ఒక పరిష్కారం వెతుక్కునేలా మీరు మాకు ఆన్సర్ ఇస్తున్నారు. సో, అదే వేలో మీరు చెప్పండి.
ఖచ్చితంగా నా దృష్టిలో సింహరాశి వాళ్ళు వాళ్ళు కూర్చున్న చోటనే వాళ్ళ దైవ బలాన్ని పెంచుకునేటువంటి ఒక మార్గం చెప్తారు.
చెప్పండి.
ఒక సింహరాశి వాళ్ళకి చాలా కష్టమైనది అంటూ ఏదన్నా ఉంది అంటే ధ్యానమే.
ఓహ్!
ఎందుకంటే అగ్ని స్వభావం వాళ్ళది. మీరు వాళ్ళకి కావాలంటే రోజుకి ఐదు కిలోమీటర్లు రన్నింగ్ చేయమని చెప్పండి, రన్నింగ్ చేస్తారు.
హ్మ్.
వంద కిలోలు బరువు ఎత్తండి జిమ్లో అని చెప్పండి, చేస్తారు.
హ్మ్.
శారీరక పరమైనటువంటి కష్టం ఎంత చేయమన్నా చేస్తారు.
హ్మ్.
కానీ వాళ్ళ మీద వాళ్ళ దృష్టి పెట్టడము అన్నది పూర్తిగా వాళ్ళ ఏకాగ్రత భావం వెళ్ళిపోయి దాంట్లో వాళ్ళ వాళ్ళ యొక్క అంతర్లీనంగా ఉన్నటువంటి బలాలు బలహీనతలు తెలుసుకోవడం అంటే మాత్రం వాళ్ళకి చాలా మోస్ట్ అడ్వెంచరస్ టాస్క్ అది.
హ్మ్. ఓకే.
అయినప్పటికీ కూడా నేను సింహరాశి వాళ్ళకు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. ఆ టెక్నిక్ని వాళ్ళు కనుక అర్థం చేసుకుంటే it's good.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి మన శరీరంలో ఎప్పుడైతే మనం కోరుకున్నది జరగట్లేదు, మనం కోరుకున్నది డిలే అవుతుంది, లేదా మనం కోరుకున్న దిశగా జీవితం గడవట్లేదు అంటే మనలో ఉన్నటువంటి బలానికి, ఆధ్యాత్మిక బలానికి మనం దూరం అవుతున్నాం.
హ్మ్. హ్మ్.
గుర్తుపెట్టుకోండి మేడం, ఇప్పుడు ఈ మాలలో ఈ మాలలో ఉన్నటువంటి థ్రెడ్, తాడు తాడు వేరు, ఈ యొక్క బీ ఈ మా ఈ పూసలు వేరు.
హ్మ్. బీడ్స్ వేరు. ఆ!
కానీ ఇవి రెండు కలిసినప్పుడు ఏమవుతుంది మీకు, ఇది ఒక మాల అవుతుంది.
హ్మ్.
ఇవి ఇండివిజువల్గా అయిపోతే ఏమైపోతుంది, different different sub two different subject objects అయిపోతాయి ఇవి.
తాడు, పూసలు. హ్మ్. హ్మ్.
సో వీళ్ళు గమనించాల్సింది ఏంటి సింహరాశి వాళ్ళు అంటే, వీళ్ళల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక బలము ఎప్పుడు వీళ్ళకి దూరం అవుతుంది.
హ్మ్.
దీన్ని మనం డివైడ్ చేసేసామనుకోండి, ఇవి రెండు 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 ఆబ్జెక్ట్స్ అయితే, థ్రెడ్ ఒకటి, బీడ్స్ ఒకటి, పూసలు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు గమనించాల్సింది ఏంటి సింహరాశి వాళ్ళు అంటే, వీళ్ళు వ్యవహారికంగా ఎక్కువ చాలా లోతుగా వెళ్ళిపోయి నాకు ఇది కావాలి అది కావాలి అనుకున్నప్పుడు అది తప్పులేదు.
హ్మ్.
కానీ దాంతోపాటు నీ యొక్క నీలో ఉన్న ఆధ్యాత్మిక బలాన్ని నువ్వు ఎలా పెంచుకుంటావు?
హ్మ్.
ఎందుకంటే నీ స్వభావం ఏంటి, అగ్ని స్వభావం నీది.
హ్మ్.
అగ్ని స్వభావం అన్నప్పుడు మోస్ట్ పవర్ఫుల్. మన శరీరంలో ఉన్నటువంటి మనకి ఇంద్రియాలతో పాటు మనము పంచభూతాలను మనం గమనిస్తే మన శరీరంలో డెబ్బై శాతం వాటర్ ఉంటుంది.
హ్మ్.
శరీరంలో వాటర్ ఉంటుంది, అగ్ని కూడా ఉంటుంది మన శరీరంలో.
హ్మ్. హ్మ్.
ఈ అగ్నికి సంబంధించినటువంటి రాశి సింహరాశి.
హ్మ్.
మరి ఈ అగ్నిని వీళ్ళు ఎలా ఎలా వీళ్ళు ధార్మిక పరమైనటువంటి విషయాల పట్ల ఎట్లా మలచాలి అనుకున్నప్పుడు ఫస్ట్ వీళ్ళు వీళ్ళు గమనించుకోవాల్సింది ఏంటి, వీళ్ళ ఎనర్జీని వీళ్ళు ఎక్కువగా స్కాటర్ చేసి సోషల్ లైఫ్కి, ఫ్యామిలీ లైఫ్ ఐడెంటిటీకి ఎక్కువ వాడేస్తారు వీళ్ళకి తెలియకుండానే.
హ్మ్. Okay.
So what they have to do is they have to bring back their own energy. They don't need to buy energy from others outside.
హ్మ్. Okay.
So కాబట్టి వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే, ఒక స్పర్శ, మనసులో ఉన్నటువంటి సంకల్పం ఏంటి, అది వాళ్ళకి దేనికి సంబంధించిన వ్యవహారమా, ఉద్యోగమా, వ్యాపారమా, దేనికి సంబంధించిందైనా కానీ బలంగా మేనిఫెస్ట్ మనసులో చేసుకొని ఈ స్పర్శ ఈ స్పర్శని వీళ్ళు అనుభూతి పొందినప్పుడు వీళ్ళకి చేసుకోవాల్సినటువంటి ఇంకొక ప్రక్రియ ఏంటంటే, వీళ్ళది వీళ్ళ శ్వాస మీద వీళ్ళ యొక్క ఏకాగ్రతను షిఫ్ట్ చేయాలి మేడం వీళ్ళు.
హ్మ్. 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 ఓకే.
అంటే వీళ్ళు మనం దైనందిక జీవితంలో, ఇప్పుడు నేను కూడా ఇక్కడ మీ కళ్ళ ముందు ఉన్నా madam, just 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 show you the demo.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నేను ఇలా నుంచున్నాను, ఇలా కూర్చున్నాను మీ దగ్గర, నుంచుని కూడా చేయొచ్చు ఇది.
హ్మ్. హ్మ్.
నేను చూడండి madam, I'm just moving my beats, I'm just moving my beats, I'm able to concentrate on my breathing, I'm able to feel the sense around the studio, I'm able to articulate, I'm able to speak about what all I'm trying to suggest the Simharasi people.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మాట్లాడుతున్నాను, ఈ స్టూడియోలో ఉన్న అట్మాస్ఫియర్ని, టెంపరేచర్ని అనుభూతి పొందుతున్నాను, శ్వాస కూడా తెలుస్తుంది, మీతో మాట్లాడుతున్నాను. ఇంత ప్రక్రియలో నాకు మీ నేను ఈ స్టూడియోలో ఉన్నానన్న ఫీలింగ్ పోతుంది.
హ్మ్.
ఓకే.
మేడం, ఈ స్టూడియోలో ఉన్నాను అనే ఫీలింగ్ పోవడం ఏంటి అంటే మనం వ్యవహారికంగా మనం ఇన్వాల్వ్ అయిపోతాం చూడండి, ఆ వ్యవహారిక పరమైన విషయాన్ని నుంచి మీరు డిస్కనెక్ట్ అవ్వడం.
Okay okay
You got my point? You have to disconnect from the వ్యవహారం. మరి అప్పుడు మీరు అనొచ్చు, మరి వ్యవహారంలో నేను డిస్కనెక్ట్ అయిపోతే మరి వ్యవహారిక పరమైన లాభం నాకు ఏమొస్తుంది, నాకు ఉద్యోగం వ్యాపారం ఎలా వస్తుంది? మేడం, వ్యవహారికంగా మీరు డిస్కనెక్ట్ అవ్వడమే మీరు వ్యవహారం మీ చుట్టూ తిరగడం చేసేటువంటి ప్రక్రియ. మీరు వ్యవహారం చుట్టూ తిరగక్కర్లే మేడం, వ్యవహారమే మీ చుట్టూ తిరగాలి అంటే దానికి ఇంకో మూడో కోణం ఏముంటుందంటే మేనిఫెస్టేషన్. అంటే మీరు మనసులో బలంగా సంకల్పం కోరుకోండి. ఏమని, మీరు ఏం కావాలనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు, దాన్ని మీరు భావ రూపంలో సంకల్పం కోరుకోండి. ఎందుకంటే మీకు సింహరాశి అంటేనే, సింహం రాశి అంటే చంద్రుడు సింహరాశిలో ఉంటే దాన్ని భావం, జ్యోతిషంలో భావం కింద చెప్పారు. ఈ సింహరాశి అంటే ఏంటి? చంద్రుడు సూక్ష్మ సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి చంద్రుడు భావ రూపంలో వస్తాడు మీకు. మీరు చేయాల్సిందల్లా ఏంటి, మీరు మీ యొక్క బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ కాదు చేయాల్సింది, You have to observe madam.
Concentration.
గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే మీరు మాలని చేతిలో పెట్టుకున్నప్పుడు మీరు ఏకాగ్రత మొత్తం శ్వాస మీద తీసుకొస్తే మీకు స్పర్శ మీద పోతుంది, ఎన్విరాన్మెంట్ మీద పోతుంది. You have to feel. మీరు మీరు శ్వాస పీల్చుకున్నప్పుడు మీరు జీవించే ఉన్నారని తెలుస్తుందా లేదా మేడం చెప్పండి?
అవును.
That feeling that you are you are lively, you are alive, the liveliness itself is an observation. ఆ అబ్జర్వేషన్ ని కనుక మీరు తీసుకుంటే సంకల్పం ఎట్లనో మనసులో ఉంటుంది మేడం. రోజు మనకు అవ్వట్లేదు అవ్వట్లేదు డిలే అవుతుంది అనుకుంటాం మేడం, అది ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. ఎటువంటి పరిహారంతో సంబంధం లేకుండా. పరిహారం అంటే పరిభాష కూడా నేను ఇంతకు ముందర కూడా చెప్పాను. పరిహారం అంటే నిన్ను న్యూనత, నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకొని లేదా నువ్వు ఒక పాపగ్రస్తుడివి శాపగ్రస్తుడివి అనుకున్నప్పుడే నీలో ఒక న్యూన్యత వచ్చి అది నువ్వు పరిహారం చేసుకునే వరకు కూడా ఆత్మవిశ్వాసం రాదు. మరి మనిషికి ఆత్మవిశ్వాసం చాలా అవసరం కదా మేడం. ఈ ఆత్మవిశ్వాసం ఎంత అవసరమో మీ యొక్క అవగాహన, మీ యొక్క శ్వాస మీద అవగాహన కూడా అంతే అవసరం ఆ టైంలో.
డెఫినెట్ గా అవసరం.
ముఖ్యంగా ఈ వక్రితో పాటు అతిచారం చెప్పాను కదా, eighteenth October two thousand twenty five నుంచి ఫిఫ్త్ డిసెంబర్ వరకు మీరు గనక ఇది రోజుకు పన్నెండు నుంచి పదిహేను నిమిషాలు మీకు మీరు కేటాయించుకోండి ఏకాగ్రతలో ఉంటే, ఇది కేవలం ఈ యొక్క షార్ట్ డ్యూరేషన్ కదా మేడం, నెక్స్ట్ వచ్చేటువంటి టైంలో కూడా వాళ్ళు కోరుకున్నవి వాళ్ళ జీవితంలో జరిగేటువంటి అవకాశాలు బలంగా ఉంటాయి సింహరాశి వాళ్ళకి.
వావ్, సూపర్ నాగనాథ్ గారు, చాలా బాగుంది, వెల్ ఎక్స్ప్లెయిన్డ్. ఎంత డౌట్స్ ఉన్నా నాకే కొన్ని పర్సనల్గా ఏవో డౌట్స్ వచ్చాయి, బట్ అది మీరు క్లియర్ చేసేసారు. Anyways, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.